Hello viewers, welcome to Challa vags V A G S. ఈరోజు మనం ఒక స్పెషల్ వంటకం చూద్దాం, పాలక్ బోండా. బాగుంటుందండి. ఈ చేసే విధానం చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక మూడు కట్టలు మంచి పాలకూర తీసుకోండి. చక్కగా సన్నగా తరిగి కడిగి ఇలా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకుని, ఒక అరంగుళం అల్లం తీసుకుని, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని సన్నగా తరిగి పెట్టుకోండి. పెట్టుకుని ఇవన్నీ ఆ పాలకూరలో ఉడికిచ్చి పక్కన పెట్టుకున్న పాలకూరలో వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు అందుట్లో ఒక చెంచాడు ధనియా పౌడర్, ఒక అర చెంచాడు జీలకర్ర పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు చెంచాడు పసుపు వేసి బాగా కలుపుకోండి. కలుపుకుని అందుట్లో ఒక నాలుగైదు చెంచాల శనగపిండి వేసి మళ్ళీ బాగా కలుపుకుని ఇలా ఉండల్లాగా చేసి పక్కన పెట్టుకోండి. మొత్తం మొత్తం పాలకూర మిశ్రమాన్ని ఇలా ఉండలు చేసి పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక మిక్సింగ్ డిష్ ఒకటి తీసుకుని అందుట్లోకి ఈ బోండాలు వేయటానికి సరిపడా సుమారుగా ఒక పావు కేజీ శనగపిండి తీసుకోండి. ఆ శనగపిండిలోకి సరిపడా ఉప్పు, కారం, ఓ చెంచాడు జీలకర్ర వేసి బాగా కలుపుకోండి. ఎలా కలుపుకుంటారంటే మనం బజ్జీలు వేసేటప్పుడు కలుపుకుంటాం చూడండి, అలాగ అలాగ బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇదిగో ఇలా ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బోండాలు వేగటానికి సరిపడా ఒక బాండి పొయ్యి మీద పెట్టుకుని దానికి సరిపడా నూనె పోసుకోండి. పోసుకుని ఇలా చూసారా, నూనె వేడెక్కిన తర్వాత ఇలా ఆ ఒక్కొక్క ఉండని శనగపిండిలో ముంచుకుని నూనెలో వేసుకోండి. ఇలాగ ఇలా ఒక్కొక్కటి అన్ని ఉండలు వేసేసుకోండి.
ఎర్రగా కాలేంత వరకు అన్నీ.
వేసుకుని బాగా కాల్చుకోండి. మీడియం ఫ్లే ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడు లోపల కూడా బాగా ఉడుకుతుంది. లోపల బాగా ఉడకటంతో పాటు పైన కూడా ఎర్రగా కాలేంత వరకు చక్కగా అన్నీ కాల్చుకోండి. కాలినాయి అనుకున్న తర్వాత ఒక సర్వింగ్ డిష్లోకి తీసుకోండి. అంతే, అయిపోయింది పాలక్ బోండా. ఈ బోండాలు చాలా బాగుంటాయి. వీటిని కావాలంటే కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసుకుని బోండా మిక్సీలో మిక్చర్ లాగా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సాస్తో కానీ అల్లం చట్నీతో కానీ తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అంతే friends, please subscribe and share and like. Thank you.